హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సండే వ్లాగ్స్ అన్నమాట. సండే మొత్తం మేము ఎలా చేసాము అనేది వీడియో అయితే తీసాము. మార్నింగ్ మార్నింగ్ అయితే ఉదయాన్నే నేను మటన్ షాప్కి అయితే వచ్చాను. కొంచెం మా ఇంటికి దగ్గరలో ఉందిలేండి, అందుకని నేను ఉదయాన్నే అయితే వచ్చానండి. అప్పటికే ఎండ వచ్చేసేసింది. నేను దారిలో ఏటీఎం దగ్గరికి వెళ్ళి మనీ డ్రా చేసి మటన్ షాప్కి వచ్చాను అన్నమాట. ముందు ముందు వెనకది అట్లా పెట్టేసేసాలండి. నేను వచ్చేసరికి మా అత్తయ్య అదిగోండి, నేను బజార్కి వచ్చాను కదా, సరికి అంట్లు అయితే క్లీన్ చేసేస్తుంది. అసలు నిమిషం కూడా ఖాళీగా ఉండదు. ఇంకా మా వారైతే కొంచెం డ్యూటీ పని మీద వెళ్ళి సండే అయితే రాలేదు. సరే ఆయన రాలేదు కదా అని మనం చూసుకోకుండా ఉంటామా చెప్పండి. ఇంకా మా అత్తయ్య కోసం అయితే మటన్ తెచ్చాము. మేమేంటంటే ముందు రోజే పిల్లల్ని మండికి అలా తీసుకుని వెళ్ళాము. నేను మామూలుగా అయితే సండే క్యాన్సిల్ చేసేసామన్నమాట, వద్దులే అనుకున్నాం నాన్ వెజ్. కానీ మా అత్తయ్య సడన్గా వచ్చారనమాట. అందుకనేసేసి ఆమె చికెన్ తిందు, అందుకని ఆమెకైతే ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. మాకైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాము. ఆమె ఇక్కడికి వచ్చినప్పుడే కూర తినేది. అక్కడ ఏంటంటే తెచ్చుకోమన్నా కూడా వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలనేసేసి ఆమె పల్లెటూరులో ఉండిద్దండి, మా ఊర్లో ఉండిద్ది, అవైలబిలిటీలో ఉండదన్నమాట. పక్క ఊరికి వచ్చి నాన్ వెజ్ అది తెచ్చుకోవాలి. నేను ఇంక పక్క ఊరికి వచ్చి ఏం తెచ్చుకునేదిలే అనేసి ఆమె తెచ్చుకోదు. ఇక్కడికి వచ్చినప్పుడే వండి పెడతానన్నమాట. ఇంకా ఆమె వచ్చిన రోజు కంపల్సరీ నేను మటన్ అయితే తీసుకొస్తాను. పిసనారిలో మొదటి రకం అన్నమాట ఆమె. ఏది ఆమె కోసం అయితే తెచ్చుకోదు. ఇంక అందుకనేసి నేనే ఇక్కడికి వచ్చినప్పుడు వండి పెడతా ఉంటాను అన్నమాట. మా అత్త మా ఆయన ఇద్దరు పొదుపు చేస్తారు, మేము అవి ఖర్చు పెడతామన్నమాట. ఎవరో ఒకరు ఉండాలి కదా ఖర్చు పెట్టడానికి, దానికి ఇంక మేము ఉన్నామన్నమాట. ఇంక వాళ్ళిద్దరు కష్టపడతానే ఉంటారు, ఆయన అక్కడ ఈమె ఇక్కడ పాపం. ఇంకా నేనే పని పాట లేకుండా ఖాళీగా ఉన్నదాన్ని. ఇంక నేను ఈ పిల్లల్ని చూసుకుంటూ సరిపోతుంది. అది కూడా చిన్న పనేం కాదండి. నాకైతే అసలు పిల్లలు ఒక్కరోజు ఇంట్లో ఉన్నా కూడా నాకైతే మైండ్ పోయిద్ది, సగం మతిమరుపు కూడా వచ్చేసింది అనమాట ఈ పిల్లల వల్ల. ఇక్కడ ఆడపని మగ పని అన్నీ మనమే చేయాలి, ఎందుకంటే పెత్తనం తీసుకున్నాం కదా. అందుకని ఈ పిల్లల్ని సవరిస్తూ ఈ పనులన్నీ చేయాలంటే చాలా కష్టం అండి బాబు. ఈ పిల్లల్ని సవరించడం కూడా పైనుండి చూసే వాళ్ళకి ఏంటంటే ఏముందిలే అని అనిపించిద్ది, కానీ చేసే వాళ్ళకి తెలిసిద్దండి ఆ కష్టం విలువ. చూసారు కదా, మార్నింగ్ నేను వెళ్ళి మటన్ షాప్లో అందరూ ఆల్మోస్ట్ జెంట్సే వస్తారు, అయినా తప్పదు కదా, అలాంటివి కూడా చేసుకోవాలి. పెత్తనం కట్టుకున్నాక ఏ పనైనా చేయాలి కదా, తప్పదండి. పిల్లల కోసమే కదా, మనం ఎంత కష్టపడ్డా పిల్లల కోసమే కాబట్టి అడ్జస్ట్ అవుతూ పోతూ ఉండాలన్నమాట. మంది కలెక్షన్ ఛానల్ అయినా కూడా నేను వ్లాగ్స్ ఎందుకు పెడుతున్నానంటే, ప్రజెంట్ కలెక్షన్ అయితే నేను వేరే ఇల్లు షిఫ్ట్ అయ్యాను కదా, నేను మా ఇంటికి వచ్చాను కదా, అందుకనేసి నేను శారీ కలెక్షన్ అయితే ఇంకా తేలేదండి. నేను కొంచెం అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత తెద్దామనేసి ఆగాను. ప్రజెంట్ మన ఛానల్ ఏంటంటే కొంచెం మానిటైజేషన్కి దగ్గరలో ఉంది మన ఛానల్. అందుకనేసి నేను వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. మనల్ని ఏంటంటే ఇప్పటిదాకా ఆదరించారు, ఇంకా ఇక ముందట కూడా కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ మోనిటైజేషన్కి దగ్గరలో అయితే ఉంది. Thanks అండి అందరికీ, చాలా thank you. Watch hours అయితే బాగా వస్తున్నాయి. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి చికెన్ కర్రీ, మటన్ గ్రేవీ ఉందన్నమాట. అందుకనేసేసి చపాతీ సెక్షన్ అయితే పెట్టుకున్నాను. అన్ని చపాతీలు కాల్చాలంటే నా వల్ల అయితే, ఒక్కదాని వల్ల అయితే కాదండి. మా అబ్బాయి అయితే హెల్ప్ చాలా చేస్తాడు పాపం. మా పాప, మా పెద్దమ్మాయి ఉంది, ఎప్పుడు బుక్ పట్టుకొనే ఉండిద్ది. ఈ పని ఎగ్గొట్టడానికో ఏమో నాకు అర్థం కాదు, పని చెప్పినప్పుడల్లా బుక్ పట్టుకుండిద్ది పాపం. నా పనిలో సగం పని అయితే మా అబ్బాయే చేస్తాడు. నాకైతే మంచి ఫుల్ సపోర్ట్గా ఉంటాడు పాపం వాడిని. అందుకే నాకు హాస్టల్ వేయాలన్నా కూడా నాకేంది మనసు ఒప్పదు. చేతి కింద మనిషి లేకుండా వెళ్తే నాకు కూడా ఇబ్బంది అయింది కదా, అది కూడా నా స్వార్థమేమో పాపం. ఇంకా నేను ఖాళీగా ఉండేది సండేనే కదా. ఖాళీ అంటే ఖాళీ ఏం లేదులేండి, కాకపోతే పిల్లలు ఏంటంటే సండే సాయంత్రం పూట ఇంటి దగ్గరే ఉంటారు, మధ్యాహ్నం దాకా ట్యూషన్కి వెళ్తారు. ఇంకా ఆ టైంలో ఏంటంటే నేను సండే రోజు నేను దోసపిండి, ఇడ్లీ పిండి వేసి పెడతాను అనమాట. నాకు ఒక 4 డేస్కి అలా వచ్చేటట్టు వేసి పెడతాను. మిగిలిన 3 డేస్ అలా ఉప్మా, ఉగ్గాని అలాంటివి చేస్తూ ఉంటాను. Thanks అండి, thank you for watching. అందరూ చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. Thanks అండి అందరికీ, చాలా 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 thank you. ఇంకొక విషయం అండి, మనకేంటంటే సండే సండే నేను లైవ్ అయితే పెడుతున్నాను. మనకేంటంటే వాచ్ అవర్స్ కొంచెం లైవ్ ద్వారా పెరుగుతాయి అనేసి నాకు విడి రోజుల్లో కుదిరినా కుదరకపోయినా సండే మాత్రం కంపల్సరీ లైవ్ పెడుతున్నానండి. ఎవరికైనా కుదిరిన పక్షంలో మన లైవ్కి వచ్చి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి చాలు. చాలా thank you అండి, thank you అందరికీ, చాలా thank.